తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి అమ్మ.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే, నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళ విషయం తెలుసుకునేటప్పటికీ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఇక్కడ ఆదాయ వ్యయాలు 2 సమానంగా ఉన్నాయి. ఇక ఈ రాజపూజ్య అవమానాల్లో రాజపూజ్యం బాగుంది, అవమానం అనేది కొంత తక్కువగానే ఉంది, ఇది బాగానే ఉంది. ఎప్పుడైతే ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయో వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఆదాయాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. అంటే ఉన్న ఆదాయం అనేది పుణ్యం రూపంలో ఖర్చు అయిపోకుండా ఉండడానికి వీలైనంత వరకు సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే శ్లోకాన్ని పఠించడం అనేది. ఇక దాంతోపాటుగా వీళ్ళు తప్పనిసరిగా జనని కనకవృష్టిని దక్షిణ తర్పయామి ఈ రెండు శ్లోకాలు పఠించడం వల్ల ఆర్థిక అంశాలలో కూడా వీళ్ళకి అన్ని విధాలా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆదాయం అనేది పెరుగుతుంది. అప్పుడు వ్యయం అనేది కొంత తగ్గుదలలో ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి. ఇక రాజపూజ్య అవమానాల్లో రాజపూజ్యం బాగుంది, అవమానం తక్కువ ఉంది, ఇది బాగుంది కాబట్టి పుణ్యం రూపంలో అది ఖర్చు కాకుండా ఉండడానికి ఇతరులలో దైవాన్ని దర్శించినట్లయితే తప్పనిసరిగా బాగుంటుందని మనం భావన చేయొచ్చు. ఇక ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి గురుగ్రహం సంవత్సరం అంటే ఉగాది ప్రారంభం నుంచి మే 1 దాకా అష్టమ స్థానంలో గురుడు ఉండడం జరుగుతుంది. ఇక ఆ తర్వాత వృషభ రాశిలోకి ప్రవేశించి సంవత్సరాంతం వరకు నవమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే అష్టమ స్థానంలో ఉంటుందో ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి వాళ్ళకి. ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ తీసుకోవాలి. దాంతోపాటుగా ఆ ఖర్చులు వీళ్ళకి మంచి విధానంలో అయ్యే ఖర్చులు అవుతాయి. అంటే ఏంటంటే అయిన ఖర్చులు సద్వినియోగం అవుతాయి. ఆకస్మికమైన ఖర్చులు ఉంటాయి, ఆ ఖర్చులు తట్టుకోలేని స్థాయిలో కూడా ఉంటాయి, కానీ అవి ఉపయుక్తంగా ఉండే విధంగా వీళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. ఇక మాట విలువ విషయం తీసుకునేటప్పటికీ మాట విలువలో కొంత తక్కువగా ఉంటుంది. గృహంలో కొంచెం ఘర్షణాత్మకంగా ఆదాయం రావాల్సిన ఆదాయం కొంచెం రావడంలో తక్కువగా ఉంటుంది ఇది. తర్వాత గృహ సౌఖ్యం కూడా బాగుంటుంది. అంటే అయ్యే ఖర్చుల్ని ఏదైనా గృహం మార్పులోనో లేకపోతే గృహం కొనుగోలులో కానీ లేకపోతే కొత్త ఇంట్లోకి మారాలన్న ప్రయత్నం కానీ విద్యా సంబంధమైన అంశాలలో కానీ వీళ్ళకి అనుకూలమైన అవకాశాలు అనేవి కనబడుతున్నాయి. దత్త ఇప్పుడు మేషరాశిలో గురుడు ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు వృషభ రాశిలోకి ప్రవేశించే సమయానికి ఆయన అక్కడి నుంచి సంవత్సర కాలం పాటు వృషభ రాశిలో ఉండడం అనేది, అది కూడా శత్రుక్షేత్రం అవ్వడం అనేది, అది నవమస్థానం కూడా అవ్వడం వల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే తండ్రికి సంబంధించిన ఆరోగ్య విషయాల్లో కొంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అంటే అది శత్రుక్షేత్రం కూడా అయింది కాబట్టి ఆరోగ్య అంశాల్లో జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత సంతృప్తికి సంబంధించిన విషయాలు, తర్వాత ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళు చేద్దాము అనుకున్నా కూడా ఏదో విధానంలో అది కొద్దిగా మార్పులు లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. అంటే చేసేద్దాం అన్న ఆలోచన వేరు, ఆచరణ వేరు. ఆచరణ విషయం వచ్చేటప్పటికి కొంత ఆటంకాలు లాంటివి ఏర్పడే అవకాశాలు లాంటివి ఉంటాయి. ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఆ యొక్క ఆటంకాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఇక దాంతోపాటుగా ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ గురుడు యొక్క దృష్టి పడిన ప్రదేశాలు తీసుకున్నా కూడా వీళ్ళల్లో వీళ్ళ యొక్క ఆలోచనలే వీళ్ళకి కొంత వ్యతిరేకంగా ఉంటాయి. అంటే వీళ్ళు ఇలా ఆలోచించి ఈ పని చేద్దాం అనుకున్న దాంట్లో వాళ్ళ ఆలోచనల వల్లే వాళ్ళు ఇబ్బంది పడతారు, అదొకటి. కాబట్టి వీళ్ళందరూ వీళ్ళు ఆలోచించకుండా అవసరమైన విషయంలో వీళ్ళకి కావాల్సిన విషయాల్లో వీళ్ళ యొక్క ఆత్మీయులు ఉంటారు కదా, ఆత్మీయుల్ని సంప్రదించి ఆలోచనలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయని కూడా మనం భావన చేయొచ్చు. ఇక రెండోది అంటే జన సహకారం ఉంటుంది, సజ్జనులు సహకరిస్తారు. సహకరించిన వీళ్ళు ఏమని భావించే అవకాశం ఉందంటే వాళ్ళు సూత్రబద్ధంగానే మనకి ఉపకరించారు, పూర్తిగా ఆశించిన స్థాయిలో లేదు అనే భావన కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి ఆ విషయంలో కూడా వీళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఎప్పుడైతే గురుని యొక్క దృష్టి నీచస్థానమైన పంచమాన్ని దర్శించటం జరుగుతుందో దానివల్ల వీళ్ళ యొక్క సంతానంలో స్వార్థాదులు ప్రవేశించటం కానీ, లేదా వీళ్ళల్లో స్వార్థాన్ని వాళ్ళు గమనించి వాళ్ళు దూరంగా జరగడం కానీ మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అంటే వాళ్ళకి అలా స్వార్థపూరితమైన భావనలు వీళ్ళకో లేకపోతే సంతానానికో ఏర్పడడం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి వీళ్ళంతవరకు అలాంటి భావనలు ఎవరిలోనూ రాకుండా వీళ్ళంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇక శని భగవానుడు షష్ఠ స్థానంలో ఉండడం జరుగుతుంది. సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు కుంభరాశిలో స్వక్షేత్రంలో శని భగవానుడు ఉండడం వల్ల ఆ షష్ఠ స్థానంలో ఉండడం బట్టి సంతానంతో వీళ్ళకి కొంత వైరుధ్యాలు కానీ, రుణాలు సమయానికి చెల్లించడంలో వీళ్ళు జాప్యం చేయడం బట్టి, జాప్యం చేసినా అది వీళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అంటే శత్రువులకి ఈ యొక్క వాళ్ళు లేట్ చేయడం బట్టి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే అది వీళ్ళ దగ్గర తీసుకోవాల్సిన శత్రువులు రుణాలు తీసుకోవాల్సిన సమయంలో వాళ్ళు చేసే లేటు వీళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి. రెండోది ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మాత్రం అధిక శ్రద్ధ తీసుకోవాలి, ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్త తీసుకోవాలి.
అంతేకాకుండా ఈ యొక్క పెట్టుబడులు పెడదాం అనుకుంటూ ఉంటారు. దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే ఆకస్మికమైన ఖర్చుల్లో కానీ, నిద్రకు సంబంధించిన అంశాలలో కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు అంటే దాన్ని అధిగమించే ప్రయత్నాలు, అంటే వ్యాయామ ప్రాణాయామాల ద్వారా కానీ, లేకపోతే శనికి సంబంధించిన వాటి వల్ల, అంటే వాళ్ళు ఇప్పటిదాకా ఏం చేస్తున్నారో అది వెళ్ళినా పర్వాలేదు. అది తర్వాత సహకారం, సేవక సహకారం కానీ ముఖ్యుల సహకారం కానీ కొంత తగ్గుతుందని అనుకున్నాం కాబట్టి ఆ విషయంలో వీళ్ళు ఇంతవరకు ఇతరుల మీద దాదాపుగా ఆధారపడకుండా వీలైతే వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ ముందుకెడితే ఆ అసంతృప్తిని అధిగమించగలుగుతారు అన్నదొకటి. ఇక రాహుకేతువుల వల్ల కూడా వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి వీళ్ళ విషయాల్లో అశ్రద్ధ, సంఘంలో వ్యక్తులు అంటే కావలసిన వారి మీద శ్రద్ధ ఎక్కువగా ఉండడం బట్టి అది కొంత ఇబ్బంది కలుగుతుంది. అంటే వీళ్ళ విషయాలు వీళ్ళు ఎప్పుడైతే అశ్రద్ధ చూపించి వైరాగ్య ధోరణిలోకి పెడతారో దానివల్ల ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి వీళ్ళ విషయాల మీద వీళ్ళు శ్రద్ధ తీసుకోవాలి. అంతేకాకుండా భాగస్వామి వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకి తావివ్వకూడదు. భార్యాభర్తల మధ్య కావచ్చు, జీవిత భాగస్వామితో కాకుండా సాంఘిక సంబంధాల్లో, సామాజిక అనుబంధాల్లో అన్ని చోట్ల కూడా వీలైనంత జాగ్రత్తలు పాటించాలి. అపార్థాలకు తావివ్వకుండా ముందుకెళ్ళాలి. వీళ్ళకి కూడా ఈ రాహుకేతులకు సంబంధించి శ్రీ దుర్గే నమః అనే ఒకటి, తర్వాత శ్రీ గణేష్ నమస్తుభ్యం అనే శ్లోకం చేసుకున్నా బాగుంటుంది. వీళ్ళ ప్రత్యేకమైన పరిహారంగా మనం ఏం చెప్తాం అంటే హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా మామూలు రోజుల్లో 11 సార్లు, ముఖ్యంగా శనివారం మంగళవారం వచ్చేటప్పటికీ అది ఇంకా ఎక్కువ సార్లు చేసుకున్నట్లయితే ఈ రకమైన అభిప్రాయాలు ఖచ్చితంగా బాగుంటుంది ఈ రకంగా చేసుకున్నట్లయితే.
అంటే కన్యారాశి వారి సంవత్సరం మొత్తం చేసుకోవాలండి. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.